మార్కెట్ వ్యాపారస్తులకు అండగా ఉంటాంభరోసా ఇచ్చిన రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. అగ్ని ప్రమాదానికి గురైన దుకాణాల మార్కెట్ను పరిశీలించిన మంత్రి. బాధితులకు నేనున్నానని, అన్ని విధాలా ఆదుకుంటామని ధైర్యం చెప్పిన మంత్రి నారాయణ. అగ్ని ప్రమాదానికి గురైన నెల్లూరు సంతపేట పాత దుస్తుల మార్కెట్ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారు పరిశీలించారు. దుకాణదారుల బాధితులను పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నేనున్నానంటూ వ్యాపారస్తులకు మంత్రి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, రాష్ట్ర బీసీ సెల్ ఉపాధ్యక్షుడు ధర్మవరపు సుబ్బారావు, రాష్ట్ర warehousing corporation director Kappira Srinivasulu, deputy mayor Roop Kumar Yadav, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, నగర మహిళా అధ్యక్షులు కపిర రేవతి, కార్పొరేటర్లు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో ఫైర్ జరిగింది. నాకు వెంటనే చెప్పారు. చెప్పిన వెంటనే కపిల శ్రీనివాస్ గారికి యాక్చువల్గా చెప్పాను, వాళ్ళని మనం ఆదుకోవాలా, వాళ్ళకి అనౌన్స్ చేయమని చెప్పాను. వాళ్ళకి అనౌన్స్ చేశారు. ఏదైతే అనౌన్స్ చేశారో దాన్ని ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఆ షాపును కూడా చూశాను. ఇప్పుడే కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, వచ్చే సోమవారానికి వచ్చే సోమవారానికి వాళ్ళు చక్కగా అది చేసుకునేటట్టుగా అవన్నీ కంప్లీట్గా నీట్గా రెనోవేషన్ చేసి ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో ఆ లైన్స్ని కూడా మళ్ళా రెక్టిఫై చేసి చేయించమన్నాను. అదేవిధంగా ఏదైతే ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం కూడా ఏదైతే ఉందో, ఏదైతే అనౌన్స్ చేశారో కపిల శ్రీనివాస్ గారు, దాన్ని కూడా ఇమీడియట్గా వాళ్ళకి అందే విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మార్కెట్ని మొదలుపెట్టింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. ఆ రోజు మేయర్గా అజీజ్ గారు ఉన్నారు. ఆ రోజు అజీజ్ చెప్పడం, కమిషనర్ గారు చెప్పడం, వాళ్ళు దీన్ని డిజైన్ చేయించాను. ఎంతో వేగవంతంగా డిజైన్ చేసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోతే గత ప్రభుత్వం మళ్ళీ దాన్ని నాంచి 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 చివరికి చేసింది. ఈ మార్కెటింగ్కి పునాది ఆలోచన చేసింది, ఇంప్లిమెంట్ చేసింది నేనే పద్నాలుగు పంతొమ్మిదిలో. ఆ రోజు మేయర్ అజీజ్ గారే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.